ఓం నమః శివాయ ఛానల్లోకి స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం కన్యా రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా ఆగస్టు ఇరవై రెండవ తేదీ శుక్రవారం యొక్క దినఫలాలు కన్యా రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి. ఈరోజు దినఫలాల ప్రకారం కన్యా రాశి వారికి ఒక ప్రమాదం ముంచుకొస్తుంది, జాగ్రత్తగా ఉండండి. అయితే ఎటువంటి ప్రమాదాన్ని మీరు ఎదుర్కోబోతున్నారు, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవడం ద్వారా ఆ ప్రమాదం నుండి మీరు కన్యా రాశి వారు బయటపడగలుగుతారు. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం కన్యారాశి వారికి ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. అదేవిధంగా కన్యారాశి వారు ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి చేయవలసినటువంటి దేవతారాధన ఏమిటి, అలాగే పరిహారాలు ఏమిటి అనే విషయాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. అయితే వీడియోలోకి వెళ్ళే ముందు ఫ్రెండ్స్, మాదొక చిన్న రిక్వెస్ట్ అండి. మీరు గనక మా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. నోటిఫికేషన్ రాగానే మీరు వీడియో ఓపెన్ చేసి మీ రాశి గురించి, మీ జాతకం గురించి తెలుసుకోవచ్చు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వివరాల్లోకి వెళ్తే గనక కన్యా రాశి అనేది రాశి చక్రంలో ఆరవ రాశి. ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు, అస్స ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వ్యక్తులందరూ కూడా కన్యా రాశి కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి వచ్చేసి బుధుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక కన్యా రాశి వారు చాలా సిస్టమేటిక్గా ఉంటారు. అలాగే ఏది మంచి ఏది చెడు అనే అవగాహనతో ముందుకు వెళ్తూ ఉంటారు. జీవితంలో ఉన్నత శిఖరాలను అధిరోహించడానికి నిరంతరం శ్రమపడుతూనే ఉంటారు. సోమవారితనం అంటే వీరికి అస్సలు నచ్చదు. అలాగే వీరి యొక్క జీవితంలో ఎటువంటి సమస్యలు వచ్చినా కానీ ఆ సమస్యలను అధిగమించడానికి నిరంతరం పాటుపడుతూనే ఉంటారు. సమస్యలకు పరిష్కారాలు అన్వేషించడంలో వీరికి వీరే సాటి అని చెప్పుకోవాలి. అయితే వీరి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే యవ్వన ప్రాయంలో ఉన్నప్పుడు వీరిని కష్టాలు ఎక్కువగా చుట్టుముడతాయి. జీవితంలో ఏది కూడా అతి సులువుగా వీరు సాధించలేకపోతారు. అతి కష్టం మీద మాత్రమే వీరు ఉన్నత శిఖరాలను అధిరోహిస్తారు. అలాగే జీవితంలో మీరు నమ్మిన వ్యక్తుల వల్ల మోసపోయే ప్రమాదాలు కూడా మీ యొక్క జాతకంలో కనిపిస్తూ ఉన్నాయి. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే గనక ఆగస్టు ఇరవై రెండవ తేదీ శుక్రవారం యొక్క దినఫలాల ప్రకారం కన్యా రాశి వారి యొక్క జాతకంలో వృత్తిపరంగా కావచ్చు, ఉద్యోగపరంగా కావచ్చు, అలాగే కుటుంబ జీవితం కావచ్చు, సాధారణంగా కనిపించినప్పటికీ ఒక ప్రమాదం మాత్రం మీకు ముంచుకొస్తుంది. జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా ఈరోజు దినఫలాల ప్రకారం మీరు ట్రాఫిక్ నియమ నిబంధనలు ఉల్లంఘించడం ద్వారా ఒక ప్రమాదాన్ని మీరు కొని తెచ్చుకుంటారు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. అలాగే ఆల్కహాల్ సేవించి డ్రైవింగ్ చేయడం అత్యంత ప్రమాదకరంగా మీకు సూచించబడుతుంది. అలాగే రాత్రి సమయాల్లో నిర్మానుష్య ప్రదేశాలకు అస్సలు వెళ్ళకండి. అలాగే మొబైల్ మాట్లాడుతూ రోడ్డు క్రాస్ అస్సలు చేయడం మంచిది కాదు మీకు. ఇలా చేయడం వలన మీరు ప్రమాదాలను కొని తెచ్చుకున్నట్లే అవుతుంది. కాబట్టి ట్రాఫిక్ నియమ నిబంధనలను ఉల్లంఘించకండి. అలాగే ఈ విషయం తెలిసిన వెంటనే శివ భగవానుని మనసులో పదకొండు సార్లు మననం చేసుకోండి. అంటే ఓం నమ శివాయ అనే మంత్రాన్ని పదకొండు సార్లు జపించండి. కళ్ళు మూసుకొని ఆ శివ భగవానుడికి మీ మనసులో ఉన్నటువంటి బాధను చెప్పుకోండి. ఎటువంటి ప్రమాదం నుండైనా ఆ శివ భగవానుడు మిమ్మల్ని బయట పడేయగలుగుతాడు. ఖచ్చితంగా తీసుకొస్తాడు బయటికి. ఆ ప్రమాదం నుండి మిమ్మల్ని బయటకి తీసుకొని వస్తాడు. వీలైతే కనుక శివుడికి అభిషేకం చేయించండి. మీ ఇంట్లో స్ఫటికలింగం ఉన్నట్లయితే శివుడికి ఒక చెంబు నీళ్లతో అభిషేకం చేయించండి. ఖచ్చితంగా మీకు పొంచి ఉన్నటువంటి ఆ ప్రమాదం నుండి మీరు బయటపడగలుగుతారు. అలాగే వ్యాపారస్తులకి ఈరోజు సానుకూల ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. మీ యొక్క వ్యాపార జీవితంలో కొన్ని మెలకువలు మీరు నేర్చుకోగలుగుతారు. అయితే ఒక వ్యక్తి నుండి మీకు మంచి గైడెన్స్ లభించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఉద్యోగస్తుల జీవితంలో కూడా పై అధికారుల నుండి ఈరోజు మీకు ప్రశంసలు దక్కబోతున్నాయి. పెండింగ్లో ఉన్న ఒక పనిని మీరు పూర్తి చేసి వారి నుండి ప్రశంసలు కూడా మీరు పొందుకుంటారు. అలాగే ఈ యొక్క కన్యా రాశి వారికి ఈరోజు కొంచెం ఖర్చులు ఎక్కువగా ఉండే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి మీకు ఆర్థిక క్రమశిక్షణ అనేది చాలా అవసరమని చెప్పుకోవచ్చు. విలాసవంతమైనటువంటి వస్తువుల కోసం డబ్బును వృధాగా బాగా ఖర్చు చేయకండి. అయితే అనుకోని ఖర్చులు వచ్చిపడే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అయితే కన్యా రాశి వారు ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి శివారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. అలాగే హనుమాన్ చాలీసను పఠించండి. అదేవిధంగా అనాథలకు, అభాగ్యులకు, పేదవారికి దాన ధర్మాలు చేయండి. ఇలా చేయడం వలన మీ ఆర్థిక స్థితి అనేది మెరుగుపడుతుంది. మీకున్న కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. అదేవిధంగా ప్రతి శుక్రవారం నాడు ఆ శ్రీ మహాలక్ష్మీదేవిని ధూపదీప నైవేద్యాలతో ఆరాధించండి. మీ ఆర్థిక స్థితి అనేది మెరుగుపడుతుంది. చూశారు కదండి ఫ్రెండ్స్, ఆగస్టు ఇరవై రెండవ తారీఖు శుక్రవారం యొక్క దినఫలాలు కన్యారాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.